సామెతలు పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అపహాసకుడు గద్దింపునకు లోబడు నోటి చేత మనుషుడు మేలుననుభవించును విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు తన నోరు కాచుకునవాడు తన్ను కాపాడుకొనును ఊరకొనొక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకునను సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీ దొరకదు శ్రద్ధగలవారి ప్రాణము పుష్టిగా ఉండను నీతిమంతునికి కళ్ళమాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచు అవమానపరుచును యథార్థవర్తనునికి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను చెరిపివేయను ధనవంతులమని చెప్పుకునుచు లేమిడి గలవారు కలరు దరిద్రులమని మని చెప్పుకునుచూ బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయను దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు నీతి మంతుల వెలుగు తేజరిల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవను గర్వము వలన జగడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవను కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్షనుందను ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును జ్ఞానుల ఉపదేశము జీవపు పూట అది మరణ పాశములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాసఘాతకుల మార్గము కష్టము వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుందరు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరుచును దుష్టుడైన దూత కీడునకు లోబడును నమ్మకమైన రాయభారి ఔషధము వంటివాడు శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందను ఆశ తీరుట ప్రాణమునకు తీపి చెడుతనము విడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును కీడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయను పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును బీదలు సేధ్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును అన్యాయము వలన నశించువారు కలరు బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి కుమారుని ప్రేమించువాడు వాని శిక్షించును నీతిమంతుడు ఆకలి తీరా భోజనము చేయను భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును ఇంతటితో సామెతలు పదమూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి